ప్రయజ్ అక్షయుడు అదృశ్యుడు అద్వితీయ దేవుడైన క్రీస్తు యేసు పేరట మీ అందరికీ నా వందనములు నా ఏసయ్య కృపా కణికరములు మీకు తోడై ఉండును దాకా ఈ దినపు ఏసయ్య జీవపు మాట యోహానుస్వర్తమానం ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వాక్య భాగం అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి ఈ లోకము శాశ్వతము కాదని ఎరిగి శాశ్వతుడైన యేసయ్య వైపు చూచుచు ఆయన అడుగు జాడలలో నడుచుచు శాశ్వతమైన రాజ్యం వైపు పరిగెడుతున్న నా దేవుని రాజ్య సంబంధులారా పరలోకమే మన గమ్యము గురి ఉన్నది ప్రస్తుతపు దినములలో ప్రతి మనిషి కష్టపడుతూనే ఉన్నారు కుటుంబమును పోషించుట కొను కొరకు ఆస్తులు అంతస్తులు సంపాదించుకొనుటకు పేరు ప్రఖ్యాతులు పొందుకొనుటకు అధికారమును పొందుకొనుటకు మరెన్నో సంపాదించుకొనుటకు పొందుకొనుటకు రాత్రింబగళ్ళు కష్టపడుతున్నారు అవసరమైన వాటి కొరకు కొందరు అనవసరమైన వాటి కొరకు మరికొందరు అత్యాశతో ఇంకా కొందరు కష్టపడుచున్నారు నీది ఎంత కష్టపడినా సంపాదించినా పోగు చేసుకొనినా దాచుకొనినా ఈ లోకపు మట్టుకే అని గుర్తించుకో మరికొందరు వ్యర్థమైన దాని కొరకు కష్టపడి క్షీణించిపోచున్నారు కష్టపడాలి దేవుడు మన కష్టమును ఎలుగును కష్టమునకు ఫలితము ఇచ్చును అప్పగింపబడిన వాటి కొరకు కష్టపడవలను అయితే ఆత్మీయులు క్షయమైన వాటి కొరకు కాక అక్షయమైన వాటి కొరకే కష్టపడవలను అనే సంగతి మరవకూడదు ఎందుకనగా ఈ లోకంలో ఉన్నవన్నీ క్షయమైపోవును సృష్టి యావత్తు క్షయమైపోతాయి అందుచేత అక్షయమైన వాటిని తెలుసుకొని వాటి కొరకు కష్టపడవలను అక్షయమైన ఆహారము కొరకు కష్టపడమని ఏసు చెప్పెను ఆహారము దేవుని వాక్యము క్రీస్తు శరీరము రక్తము ఇవి గతించనివి గనుక మనలో నిత్యంలోనికి నడిపించును నిత్య జీవమును అనుగ్రహించును అని గ్రహించు అంతేగాక సాధువైనటియు మృదువైనయు గుణము అను అక్షయమైన అలంకారం అంతరంగ స్వభావములో ఉన్నట్లు కష్టపడవలను ఈ దేవుని దృష్టికి విలువగలది అని తెలుసుకో అక్షయమైన నిర్మలమైన వాడబారనిధియునైన స్వాస్థ్యము మనకు కలుగుతుంది అని గుర్తించిన వారమై అక్షయమైన వాటిని సంపాదించుకున్నటకు కష్టపడేదము ఈ క్షయమైపోయే శరీరం అక్షయతను ధరించుకొనవలను అప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును ఈ విధముగా అక్షయతను శరీరముగా మారునట్లు సువార్త వలన మనలో ఉన్న పాపము ద్వారా కలిగే మరణం నిరర్థకమైన ఎడల అక్షయత వచ్చును పాప పాపక్షమాప నిమిత్తం పొందుట ద్వారా నూతన జీవము మనలోనికి అక్షయతను కలుగు చేయును నింపబడి నడిపించబడుచు విశ్వాస జీవితము కలిగి పరిశుభతను నిలిచి ఉన్నప్పుడు అక్షయతను ధరించుకుందము అక్షయుడైన క్రీస్తును ఎదుర్కొనేదము కావున అక్షయత కొరకు కష్టపడి అక్షయమైన వాటి కొరకే ఎదురు చూస్తూ అక్షయమైన రాజ్యమును కిరీటమును స్వతంత్రించుకొనదము ప్రార్థన మా తండ్రి ఈ పరిశుద్ధమైన పాదములకి స్తోత్రాలు మరొకసారి జీవపు మాట చేత మమ్మల్ని దర్శించినందుకే మిమ్మల్ని స్థుతిస్తూ ఉన్నాం ఈ లోకములో జీవితూచున్న మేము ఆత్మీయాత్రలు కొనసాగుతున్న మేము అక్షయమైన వాటి కొరకే కష్టపడవాలనని మీరు సెలవిచ్చు ఉన్నారు అక్షయమైనది మీ వాక్యము ప్రభు మీ వాక్యమును సంపాదించుకొని దాచుకొని కూర్చుకొని మీరు అక్కడ వరకు కృపదయ చేయండి సాధువైన మృదువైన స్వభావం మేము కడిగి ఉన్నట్లుగా అక్షయమైన గుణము అనే అలంకారము ధరించుకోవడానికి సహాయము చేయండి మనస్సు పొంది బాక్తీస్వం పొంది ఆత్మచేత నింపబడి ఈ శరీరం అక్షయత కలిగినదై లేపబడినట్లుగా పునరుత్నము చెందినట్లుగా మీరు కృప నిండుగా నిండుగా దయచేసి మీరు అక్కడికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ అక్షయమైన వాటి కొరకు కష్టపడుదురుగాక గాడ్ బ్లెస్ యూ